Telangana రాజకీయాల్లో ఇప్పుడు CM Revanth Reddy versus Allu Arjun fight పీక్కు చేరింది. అయితే cm revanth reddy అసెంబ్లీలో పోసగుచ్చినట్లు మొత్తం జరిగిన విషయాన్ని చెప్పారు. ఒక్క మాటలో సింపుల్ గా చెప్పాలంటే allu arjun పోలీసులు చెప్పినట్లు వినలేదు, వద్దని చెప్పినా థియేటర్కొచ్చాడు. ఆయన కారణంగానే మహిళ చనిపోయింది. చిన్నారి శ్రీతేజ ఆసుపత్రిలో చావు బ్రతుకులతో పోరాడుతున్నాడు. allu arjun బాల్కనీలో కూర్చున్న మాట వాస్తవం. ఆయన రోడ్ షో చేసింది వాస్తవం. మళ్లీ సినిమా పూర్తయ్యాక షో చేసింది వాస్తవం. ఇదే విషయాన్ని cm revanth reddy అసెంబ్లీలో చెప్పారు. ముమ్మాటికి ఇది allu arjun తప్పే. అంతేకాదు, ఇక మహిళ చనిపోయింది. చిన్నారి శ్రీతేజ కోసం 30,000 సంపాదించుకునే తండ్రి వేలు పోసి టికెట్లు కొన్నాడు. కనీసం మానవత్వం లేకుండా ప్రవర్తించాడు. మహిళ బయట చనిపోతే తాను మాత్రం ఫ్యామిలీ హీరోయిన్ తో కలిసి సినిమా చూశాడు. ఇదేనా మానవత్వం? ఆయన అరెస్టు చేస్తే బెయిల్ అర్ధరాత్రి ఇవ్వాలంటారు. ఎవరైనా బెయిల్ అర్ధరాత్రి ఇస్తారా? ప్రభుత్వం అలా పనిచేస్తుందా? చట్టం అలా అతనికి ప్రత్యేకంగా ఉంటుందా? సరే, ఇక బెయిల్ మీద బయటకు రాగానే సినిమా పరిశ్రమ మొత్తం వెళ్లి allu arjun కలిసింది. ఆయనకి ఏమైందని సినిమా హీరోలు కలిశారు. allu arjunకు కన్ను పోయిందా, కాలు పోయిందా, లేదంటే కిడ్నీలు పాడైపోయాయా? తల్లి చనిపోయిన చిన్నారిని ఒక్కరు కూడా పరామర్శించలేదు, కనీసం వెళ్లి చూడలేదు. చిన్నారి తండ్రిని పట్టించుకునే వాళ్లే లేరు. సినిమా పరిశ్రమకు కనీసం మానవత్వం లేదని cm revanth reddy ఫైర్ అయ్యారు. అది కూడా అసెంబ్లీలో. మొత్తంగా allu arjun దోషి అని చట్టసభలో తేల్చారు ముఖ్యమంత్రి revanth reddy. ఇది పెద్ద దుమారాన్ని రగిల్చింది. అయితే allu arjun కాముగా ఉంటే సరిపోయేది. కానీ ఆయన తీరు మొదటి నుంచి కూడా సీఎం రేవంత్ రెడ్డినే గెలుకుతున్నట్లు కనిపించింది. మొదట ఏడాది పాటు సీఎంగా పనిచేసిన revanth reddy పేరు మర్చిపోవటం కాస్త పొగరగానే భావించొచ్చు. అప్పుడేదో యథాలాపంగా మర్చిపోయారని అనుకున్నారు. కానీ కావాలనే చేశాడని ప్రెస్ మీట్ తో తేలింది. ఎందుకంటే సీఎం సభలో ప్రజలకు జరిగిన విషయాన్ని చెప్పాలనుకున్నారు, ఆయన చెప్పారు. ఆ విషయాన్ని అంతటితో వదిలేస్తే సరిపోయేది. ఎందుకంటే హీరో allu arjun తప్పు మీద తప్పు చేశారు, ఇంకా చేస్తున్నారు. పుష్ప సినిమా హిట్ అయ్యాక ఆయనకి ఇంకా హ్యాంగ్ ఓవర్ దిగినట్లు లేదు. ఆ ఎఫెక్ట్ అంతా కూడా చట్టం మీద పనిచేస్తుంది అనుకుంటున్నారు. allu arjun కారణంగా ఇప్పుడు సినిమా పరిశ్రమ మొత్తం ప్రమాదంలో పడింది. ఎందుకంటే సీఎం రేవంత్ రెడ్డిని ఢీకొడుతున్నాడు. allu arjun వెంటనే ప్రెస్ మీట్ పెట్టాడు. ఇది చాలా తప్పు, ఆయన్ను ఎవరో తప్పుదోవ పట్టిస్తున్నారు. సినిమా పరిశ్రమ ప్రభుత్వం మీద ఆధారపడి నడుస్తుంది. పోలీసుల సాయం లేకుండా ఏ సినిమా కూడా రిలీజ్ కాదు. ఇక ప్రభుత్వం మద్దతు లేకుండా ఇంకా కష్టం. అది గుర్తించని allu arjun ప్రెస్ మీట్ పెట్టేశాడు. సంధ్యా థియేటర్లో జరిగింది పూర్తిగా యాక్సిడెంట్, ఇందులో ఎవరి తప్పు లేదని తేల్చేశాడు. నా మీద తప్పుడు ఆరోపణలు చేశారు, నా క్యారెక్టర్ను దెబ్బతీసేందుకు కుట్ర జరుగుతోంది, అందుకే ప్రెస్ మీట్ పెట్టానని ఏకంగా సీఎంకే కౌంటర్ ఇచ్చి హీరో అనిపించుకోవాలనుకున్నాడు అర్జున్. అది కూడా కోర్టులో కేసు ఉండగానే. కానీ మిగతా విషయాలు మాత్రం లీగల్ సమస్యలు వస్తాయని చెప్పాడు.
పోలీసులే నాకు ట్రాఫిక్ క్లియర్ చేశారు, పోలీసుల అనుమతి ఉందని కూడా తేల్చాడు allu arjun. దీంతో ఇప్పుడు పోలీసులను కూడా వివాదంలోకి లాగి తనకు తానుగా గొయ్యిలో పడబోతున్నాడన్న విషయం తెలుసుకోలేకపోతున్నాడు allu arjun. ఎందుకంటే తాను బాల్కనీలో ఉన్నప్పుడు నాకు ఏ పోలీసులు చెప్పలేదు, నాకు మేనేజర్ చెప్పాడు, పోలీసులు అక్కడ లేరని చెప్పాడని చెప్పాడు allu arjun. కానీ పోలీసులు అప్పుడు కింద గాయపడ్డా చావు బ్రతుకుల్లో ఉన్న వారిని పర్యవేక్షిస్తున్నారు. హీరో బయటకు వస్తాడని చూద్దామని వేల మంది పోగయ్యారు, వారిని కంట్రోల్ చేసే పనిలో ఉన్నారు. కానీ అసలు అక్కడ పోలీసులు లేరని చెప్పాడు allu arjun. ఇక తాను రోడ్ షో చేయలేదన్నాడు. కానీ రోడ్ షో చేసినట్లు క్లియర్ గా వీడియోలు కూడా ఉన్నాయి, వైరల్ కూడా అయ్యాయి. బాల్కనీలో కూర్చున్న allu arjun చూసేందుకు జనం ఎగబడ్డారన్నది వాస్తవం. దాన్ని ఒప్పుకోలేదు allu arjun. నేను సినిమా మొదలు కాగానే వెళ్లిపోయానన్నాడు. ఇది చాలా దారుణమైన అబద్ధం. సినిమా అయిపోయే వరకు థియేటర్లోనే ఉన్నాడు. భార్య పిల్లలతో కలిసి వెళ్లిపోయాడు. వెళుతూ కూడా కొంత దూరం రోడ్ షో చేశాడు. మరీ ఎక్కువ దూరం చేయకపోయినా చేసింది మాత్రం నిజం. రోడ్ షో చేశారు allu arjun. అది చాలు కదా జనం గుమికూడేందుకు. ఇక ఇది కాక అత్యంత దారుణమైన అబద్ధం కూడా ఆడాడు allu arjun. అదేమిటంటే ఈ ఘటన జరిగిన దగ్గర నుంచి అన్నీ క్యాన్సిల్ చేసుకున్నాను, వెంటనే ఫ్యామిలీకి 25 లక్షలు ఇస్తానని ప్రకటించానన్నాడు. అవును, ప్రకటించింది నిజమే. కాకపోతే ఇంతవరకు రూపాయి కూడా ఇవ్వలేదు allu arjun. తాను చిన్నారిని చూసేందుకు ఆసుపత్రికి వెళదామంటే లీగల్ సమస్యలు అన్నాడు. పైగా నాకు ఘటన జరిగిన మరుసటి రోజు ఈ విషయం తెలిసింది, నేను బన్నీ వాసుని పంపించానని కూడా చెప్పాడు. అది నిజమో అబద్ధమో తెలియదు. అయితే ఆ రోజు రాత్రి నుంచే ప్రతి మీడియా, సోషల్ మీడియాలో మహిళ చనిపోయిందని తెగ వార్తలు వచ్చాయి. కానీ బన్నీకి తెలియలేదట. కనీసం ఆయనకు ఎవరో చెప్పలేదా? ఇక్కడే బన్నీ మీద దారుణమైన ఆరోపణలు వినిపిస్తున్నాయి. మహిళ చనిపోయిందని తెలిసిన తర్వాత నరబలి జరిగింది, ఇక మన సినిమా సూపర్ హిట్ అన్నాడట. కానీ తన మీద అలాంటి ఆరోపణలు తప్పు, నేను అలాంటి వాడిని కాదు, నాకు కూడా శ్రీతేజ్ వయసున్న కొడుకున్నాడు, నాకు చాలా బాధగా ఉందన్నాడు allu arjun. ఇలా తప్పు మీద తప్పు, అబద్ధం మీద అబద్ధం చెప్పాడు allu arjun. మీడియా ప్రశ్నలు ఎదుర్కోకుండానే వెళ్లిపోయాడు. అదేమిటంటే లీగల్ సమస్యలు అన్నాడు. ఇక అల్లు అరవింద్ ప్రెస్ ముందుకు వచ్చి అలా allu arjun ప్రెస్ మీట్ పెట్టి అబద్ధాలు చెప్పి తన పరువు తాను తీసుకున్నాడు. ఇక మిగిలిన పరువును అల్లు అరవింద్ ప్రెస్ మీట్ పెట్టి మరీ తీశాడు. allu arjun 25 లక్షల సాయం ప్రకటించాడు. కానీ ఇంతవరకు రూపాయి కూడా ఇవ్వలేదట కదా అని అడిగితే నేను దాని గురించి మాట్లాడడానికి రాలేదన్నాడు అల్లు అరవింద్. మరి దేనికొచ్చారు? మీ డబ్బా మీరు కొట్టుకుని వెళ్ళడానిక? జర్నలిస్టుల ప్రశ్నలకు సమాధానం చెబితేనే కదా నిజం బయటకు తెలిసేది. కానీ allu arjun మాత్రం చేయకూడని తప్పు చేసేశాడు. తప్పు ఆయన వైపైతే ఉంది. ఆయన రావడం వల్ల, బౌన్సర్లు నెట్టేయటం వల్ల తొక్కిసలాట జరిగింది, మహిళ చనిపోయింది, చిన్నారి చావు బ్రతుకుల్లో ఉన్నాడు. ఇంతవరకు రూపాయి కూడా చిన్నారికి ఖర్చు పెట్టలేదు, ప్రభుత్వమే ఖర్చు భరిస్తోంది. ఇస్తానన్న 25 లక్షలు కూడా ఇవ్వలేదు. అంటే అందరి ముందు ఇవ్వాలేమో, ఆ కుటుంబాన్ని పరామర్శించలేదు. కానీ నాకిప్పుడు అనుమతిస్తే వెంటనే వెళ్లి చూసొస్తానన్నాడు. వెళ్లాల్సిన సమయం ఎప్పుడో దాటిపోయిందనేది వాస్తవం. ఇక రేవంత్ రెడ్డిని రెచ్చగొట్టేలా మధ్య మధ్యలో నీళ్లు తాగుతూ తన పాత సీన్ రీక్రియేట్ చేశాడు allu arjun. మరి అది దేనికో అల్లు అర్జున్కే తెలియాలి. ఇక అల్లు అరవింద్ చేసిన మరో పెద్ద తప్పు కూడా అర్జున్ పరువు తీసింది.
ఈ ఘటన జరిగిన దగ్గర నుంచి రోజు నా కొడుకు సరిగ్గా ఉండడం లేదు, ఊరికే మూల కూర్చుంటున్నాడు, ఎవరితో మాట్లాడటం లేదు, నవ్వు లేదు, ఎక్కడికైనా వెళ్ళి రావచ్చు కదా అని చెప్పాను, ఎంతో బాధలో ఉన్నాడని చెప్పాడు అల్లు అరవింద్. ఇది మరీ పెద్ద అబద్ధం. ఎందుకంటే బెయిల్ వచ్చిన తర్వాత తండ్రి కొడుకులు ఎంత సంతోషంగా ఉన్నారో తెలుసు. ఒక్క రాత్రికే తన కొడుకు కూతురు భార్యను హత్తుకొని మురిసిపోయాడు. మరైతే చనిపోయిన కుటుంబం గురించి బాధ ఎక్కడా? సినిమా హీరోలంతా క్యూ కట్టారు. బాదం, పిస్తా, బిస్కెట్లు, కాఫీలు తాగుతూ నవ్వుతూ పరామర్శించుకున్నారు. అర్ధరాత్రి వరకు కూడా సినిమా పరిశ్రమను మొత్తం పిలిపించుకున్నాడు. మరి ఆ నవ్వుల వెనక బాధ కనిపించదా? అది కేవలం నటన. తప్పు జరిగింది, allu arjun కారణంగా మహిళ చనిపోయిందనేది వాస్తవం. తప్పు జరిగిందని ఒప్పుకుంటే హుందాగా ఉండేది. కాంగ్రెస్ సర్కారుతో పోలీసులతో ఎందుకు పోటీ? చిన్నారికి సాయం చేసేందుకు కూడా రూపాయి ఇవ్వలేని పిసినారి allu arjun అనే చెడ్డ పేరు తెచ్చుకున్నాడు. పైగా చిన్నారి కోసం నిర్మాత దర్శకుడితో కలిసి ఓ ఫండ్ ఏర్పాటు చేద్దామనుకుంటున్నామని కూడా చెప్పాడు. నీ దగ్గర డబ్బులు లేక ముగ్గురు వాటాలు వేసుకుంటారా? ఇది ఇంకా తప్పు కదా. బన్నీ ప్లేస్ లో pawan kalyan ఉండి ఉంటే కోటి కాకపోతే 2 కోట్ల రూపాయలను కూడా లెక్క చేయకుండా రాసేవారు అనే కామెంట్స్ వినిపిస్తున్నాయి. మనిషి ప్రాణం కంటే డబ్బు ఏమాత్రం ముఖ్యం కాదు. కానీ అల్లు అరవింద్ బన్నీ మాత్రం నాలుకతో తీయటి మాటలు చెబుతున్నారు, కానీ సాయం మాత్రం చేయడం లేదు. ఇప్పుడు మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి హీరో అనిపించుకోవాలనుకున్నారు ఆయన. అదే తప్పు చేశారు. ప్రెస్ మీట్ పెట్టి టాలీవుడ్ మొత్తం అతనికి వ్యతిరేకంగా మారేలా చేసుకున్నాడు. ఎందుకంటే allu arjun ఈగో కారణంగా బెనిఫిట్ షోలు క్యాన్సిల్ చేసేసింది తెలంగాణ సర్కారు. అంతేకాదు అదనపు రేట్లు కూడా పెంచుకునేందుకు అవకాశం ఇవ్వమని తేల్చి చెప్పేసింది. దీంతో ఇక నిర్మాతలంతా తెలంగాణ సర్కారును బ్రతిమలాడుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అసలే జనవరి వస్తుంది. జనవరి అంటేనే సినిమాల పండగ. నిర్మాతలందరికీ లాసే. గతంలో వైఎస్ జగన్ దగ్గరకు చేతులు కట్టుకుని ఎలా వెళ్లారు, ఇప్పుడు revanth reddy దగ్గరకు కూడా అలా వెళ్లాల్సిన పరిస్థితి కల్పించాడని హీరోలు కూడా ఫైర్ అవుతున్నారట. నిర్మాతలు అయితే దూకేస్తున్నారు. నిజం చెప్పాలంటే తెలంగాణ సర్కారు సినిమా వాళ్ళకి కావాల్సినంత స్వేచ్ఛనిచ్చింది. పుష్ప టికెట్ ధర 800 కూడా చేసుకున్నారు. ఆన్లైన్ లో దాని ధర 1100 కూడా దాటింది. వరుసగా 4 రోజుల పాటు 500కు పెంచుకున్నారు. అందుకే 1500 కోట్లకు పైగా వసూలు రాబట్టింది. ఇప్పుడు allu arjun చేసిన రచ్చ వల్ల టాలీవుడ్ మునిగింది. గేమ్ చేంజర్ సినిమాకు 450 కోట్ల ఖర్చుతో నిర్మించామని నిర్మాత పెంచుతున్నాడు. టికెట్ రేట్లు పెంచుకునేందుకు దిల్ రాజు సర్వం సిద్ధం చేసేశాడు. కానీ తెలంగాణ సర్కార్ అనుమతి ఇవ్వకుంటే దివాళా తీయాల్సిందే. టికెట్ రేట్లు పెంచుకున్నా కూడా దిల్ రాజు అడుక్కోవాల్సిందే. అసలే టీజర్కు ట్రైలర్కు రావాల్సినంత క్రేజ్ అయితే రాలేదు. డాకు మహారాజ్ పరిస్థితి కూడా ఇంతే. సంక్రాంతికి వస్తున్న సినిమా మీద కూడా భారీ ఆశలు పెట్టుకున్నారు దిల్ రాజు. సినిమా టాక్ తో సంబంధం లేకుండా బెనిఫిట్ షోలు, టికెట్ రేట్ల పెంపుతో నష్టాల నుంచి బయటపడొచ్చనే ధైర్యం ఉండేది. కానీ ఇప్పుడు allu arjun పెట్టిన ప్రెస్ మీట్ అందరి కొంప ముంచేసింది. అయితే తెలంగాణలో బెనిఫిట్ షోలకు అనుమతి రాకపోవచ్చు, మహా అయితే టికెట్ ధరలను పెంచుకునేందుకు కొంతమేర అవకాశం ఇస్తే ఇవ్వచ్చు. కానీ అది కూడా సినిమా పెద్దలు వెళ్లి రిక్వెస్ట్ చేస్తే తప్ప ఇచ్చే పరిస్థితి లేదు. ఇటు ఏపీలో కూడా తెలంగాణ మాదిరిగానే బెనిఫిట్ షోలు రద్దు చేస్తే బాగోలేని సినిమాకు మిగిలేది చిల్లరే. మొత్తం మీద తనకు తనగా allu arjun చేసిన కంపు మొత్తం పరిశ్రమకు చుట్టుకుంది. సినిమా వాళ్ళు కూడా తాము ప్రభుత్వం కంటే పెద్ద, సినిమా వాళ్ళు కూడా తాము ప్రభుత్వం కంటే మేమే పెద్ద, సినిమా వాళ్ళు కూడా ప్రభుత్వం కంటే తామే పెద్ద, మేము చెప్పినట్లు వినాల్సిందే అన్న తరహాలో ప్రవర్తించారు. హీరో నాని లాంటి వాళ్ళు అతిగా ప్రభుత్వానికి సవాల్ చేశారు. చివరకు వాళ్లే నష్టపోయే పరిస్థితికి తెచ్చుకున్నారు. మరి రాబోయే సినిమాలపై తెలంగాణ సర్కారు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందనేది ఇప్పుడు ఆసక్తిగా మారింది. మరి allu arjun ప్రెస్ మీట్ పెట్టి తప్పు చేశాడా? దానిపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.